అందరికీ నమస్కారం. నేను కళ్యాణి Sunkara Janasena పార్టీ వీర మహిళను. ప్రతిరోజు ఇలాగా కోర్టు సెంటర్ బయట మజ్జిగ అనేది డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. చల్లని మజ్జిగ, నిమ్మకాయ, కొత్తిమీర, కరివేపాకుతోటి సూపర్గా ఉంటుంది టేస్ట్. జీలకర్ర కూడా ఫ్లేవర్తో ఉంటుంది అండి. ఒంగోలులో కనుక ఉండేవాళ్ళు ఇక్కడ ఖచ్చితంగా మజ్జిగని టేస్ట్ చేయండి. చలివేంద్రం ఇదంతా ఫ్రీగానే చేస్తున్నారు. సో ఇంత మంచి పని చేస్తున్న వీరందరికీ నిజంగా చాలా అప్రిషియేట్ చేయాల్సిన విషయము. ఎందుకు అంటే వాళ్ళ పనులు మానుకొని వాళ్ళ సొంత ఖర్చులతోటి కొంతమంది ఇక్కడ చేస్తున్నారు. పార్టీలో చెప్పిన విధంగా వాళ్ళు ఆచరిస్తున్నారు. డబ్బు ఇచ్చి చేసినా కానీ, డబ్బు ఇచ్చి చేయకపోయినా కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, అంత మండు టెండలో అంతమందికి సర్వ్ చేయటం అనేది అది మామూలు విషయం కాదు. ఇది ఒక గంట కాదు, అరగంట కాదు, ప్రతిరోజు ఈవినింగ్ దాకా అలాగ చేయటం అనేది చాలా పెద్ద విషయము. చాలా మంచి మనసు ఉంటేనే ఆ రకంగా చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, వీళ్ళైతే చాలా మంచి పని చేస్తున్నారు కాబట్టి మా అక్క వాళ్ళ కోసము ఒక లైక్ కొట్టండి. ఇదంతా 29వ డివిజన్ పెద్దిశెట్టి వరలక్ష్మి గారు చేస్తున్న కార్యక్రమంలో భాగము. సో ఒంగోలులో ఉండేవాళ్ళు మరి ఒక్కసారి చెప్తున్నాను, ఇక్కడ ఖచ్చితంగా కోర్టు సెంటర్లో జరుగుతుంది. ఒకసారి మీరు కూడా టేస్ట్ చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాను. చక్కని చిక్కటి మజ్జిగ. సో ఇదంతా ఫ్రీగానే ఇస్తున్నారు. సో ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. తెలియని వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి.